రుద్రంగి గ్రామ మైనార్టీ సంఘం నూతన కార్యవర్గాన్ని ఆదివారం ఎన్నుకున్నారు. సంఘం అధ్యక్షుడిగా మహమ్మద్ సాదుల్లా, ఉపాధ్యక్షుడిగా మహమ్మద్ రంజాన్, కోశాధికారిగా మహమ్మద్ అంకుస్, మహమ్మద్ ఉస్మాన్ ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్టు మండల అధ్యక్షుడు మహమ్మద్ సాదుల్లా తెలిపారు. ఈ సందర్భంగా మైనార్టీ కమిటీ మండల అధ్యక్షుడు సాదుల్లా మాట్లాడుతూ నూతన కమిటీ సభ్యులు మైనార్టీ సంఘ అభివృద్ధి కోసం అలాగే సంఘ సభ్యుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని అన్నారు. మసీదు అభివృద్ధి కోసం ప్రభుత్వం ప్రత్యేక నిధులు మంజూరు చేయాలని, అలాగే కబ్రస్థాన్ స్థలం చుట్టూ కంచె ఏర్పాటు చేయాలని కోరారు. మసీదు చిన్నగా ఉండడంతో వర్షంలో తడుస్తూ ఎండలో నిల్చొని నమాజు చేయడం జరుగుతుందని స్థానిక నాయకులు మసీద్ అభివృద్ధికి సహకరిస్తామని చెప్పడమే తప్ప మసీదు కమిటీకి చేసిందేమీ లేదని అన్నారు. ఇకనైనా స్థానిక నాయకులు ప్రభుత్వము స్పందించి మసీద్ అభివృద్ధికి సహకరించాలని కోరారు. కార్యక్రమంలో మైనార్టీ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
రుద్రంగి అధ్యక్షునిగా, మన నూర్ బాషా అధ్యక్షునిగా మహమ్మద్ సాదుల్లా పాషని ఎన్నుకోవడం జరిగింది. ఉపాధ్యక్షునిగా రంజాన్ని ఎన్నుకోవడం జరిగింది. కోశాధికారిగా అయినంటే మా పెద్ద దిక్కు అయిన మహమ్మద్ అంకుష్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ నూతన సంవత్సర సందర్భంగా ఈ మస్జిద్ పనులకు కానీ ఈ కార్యవర్గం మా తోటి సహకరించిన సభ్యులందరూ మంచి సపోర్ట్ చేసి మస్జిద్ని డెవలప్ చేయాలని పెద్ద మనుషులకు సూచించడం జరుగుతుంది. ఇప్పుడు గత 10-12 ఏళ్ళ నుండి మేము చూస్తున్నాం నాయకులని వస్తురు పోతురు, కొత్తగా వస్తురు, పోయినోళ్ళు పోతురు, వచ్చేటోళ్ళు వస్తురు. మస్జిద్ అభివృద్ధికి సహకరిస్తానని అందరూ నాయకులు చెప్పడం జరుగుతుంది. ఆ చెప్పడం మాటల మీదనే అయిపోతుంది. ప్రతి vemulawada నియోజకవర్గంలో ప్రతి ముస్లిం మైనార్టీకి కానీ వాళ్ళకి కానీ ఏదైనా కానీ దేనికైనా కానీ నిధులు రావడం జరుగుతుంది. కొన్ని మేము పేపర్లో చూసి మేము చెప్తున్నాం ఈ విషయాలు. మా రుద్రంగి మస్జిద్కు కబ్రస్థాన్కు గిట్ల గిట్ల ఉందని మేము ఎన్నోసార్లని అధికారులను కానీ రాజకీయ నాయకులను కానీ చెప్పడం జరిగింది. ఇప్పటికీ మాకు ఎలాంటి పనులు జరుగుతలేవు. దయచేసి ఈ మాకు కబ్రస్థాన్కి ఏదైనా కంచె వేయగలరని అధికారులని పదే పదే మా కులమందరి తరఫున మేము వేడుకుంటున్నాం.
మా ముస్లిం కమిటీకి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇది మేమే ఒకళ్ళకొకళ్ళు సహకారం చేసుకుంటూ దీన్ని సఫలీకృతం చేసుకుంటూ ఉన్నాం. కాకపోతే గవర్నమెంట్ నుంచి మాకు ఎలాంటి సహాయ సహకారాలు అందడం లేదు. దయచేసి ఇకనైనా మాకున్నటువంటి చిన్న చిన్న ప్రాబ్లాలే, కాకపోతే మా వర్షన్కి వచ్చేటప్పటికే అవి చాలా పెద్ద ప్రాబ్లమ్స్. కబ్రస్థాన్ అది చిన్న విషయం కాదు. అది మసీదు ఏ హాలత్ ఉందో మీకు ఈ వీడియోలో కనిపిస్తూ ఉంటుంది. సరిపోవట్లేదు. వర్షంలో కూడా నమాజ్ చేసుకుంటూ ఉన్నాం. ఈ మసీద్ను డెవలప్ చేసుకుంటూ మా తరం అయితలేదు అని మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. దయచేసి మాకు ఒకటి కమిటీ హాల్, రెండోది మస్జిద్కు ఏమైనా సహకారం చేసి కొత్త మస్జిద్ కట్టుకునేటట్టు మాకు సాయం చేయగలరని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. అందరి తరపున మాకు ఈ సాయం చేయండి. మేము కూడా మనుషులమే కదా, మేము కూడా ఓటర్లమే కదా, కనీసం మా గురించి కూడా కొద్దిగా ఆలోచించండి.